పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారందరికీ తగిన గుర్తింపు ఉంటుందని నూతనంగా నియమించిన ట్వంటీ ఫోర్ సొసైటీ అధ్యక్షులు, సభ్యులు కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కోరారు. గూడూరు పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టణంలోని గమళ్లపాలెం ప్రాంతంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో ట్వంటీ ఫోర్ సొసైటీ నూతన అధ్యక్షులు, సభ్యులతో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. గూడూరు ట్వంటీ ఫోర్ సొసైటీ అధ్యక్షులుగా కరుణాకర్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. గూడూరు, కోట, వాకాడు అధ్యక్షులు, సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి నామినేట్ పోస్టులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇప్పుడు నియమించిన చైర్మన్లు, సభ్యులు రెండు సంవత్సరాల్లో పదవీ కాలం ముగుస్తుందని, ఆ తర్వాత వేరే వారికి అవకాశం కల్పిస్తామన్నారు. అందరూ బాగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించాలని ఆయన సూచించారు.
కమిటీలు అంటే గతంలో ఎవరో ఒకరు డబ్బున్న వాళ్ళు వేసేవాళ్ళు, ఏ నాయకుడైనా. కానీ ఇక్కడ పరిస్థితి కాదు. ఎవరైతే పార్టీకి పనిచేశారో, ఎవరైతే ఆపదలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎవరు లేనప్పుడు ఎవరైతే పనిచేశారో వాళ్ళకే ఈరోజు సొసైటీ అధ్యక్షుల కమిటీలో ముగ్గురు త్రీ మ్యాన్ కమిటీ వేసాం. దాంట్లో ఎక్కడ కూడా రాజీ అయ్యే పరిస్థితి లేదు. ఎక్కడ కూడా చూడండి, ఒకసారి చూసుకోండి, కోటేశ్వర ఎవరు కాదు. ఎందువల్లంటే రెడ్డి కమ్యూనిటీలో మధ్యతరగతి రెడ్డి కమ్యూనిటీ మొత్తం ఈరోజు మనం చేసాం కాబట్టి మనం గెలిచాం, లేకపోతే చాలా కష్టం. ఎందువల్లంటే అందరూ వైఎస్ఆర్సీపీ అంటే రెడ్డి కమ్యూనిటీ పార్టీ అని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు మనకి అందరూ మధ్యతరగతి కుటుంబీకులు, టోటల్ రెడ్డి కమ్యూనిటీ అంతా కూడా మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కాబట్టి చేశారు కాబట్టి నా విజయం సునాయాసమైందని చెప్పి నేను ఇక్కడ కూడా చెప్తా, దాంట్లో రెండో మాట కూడా లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు శాసనసభ్యుడు గెలిచి, అలాగే ఎక్కడ కూడా వివాదాస్పదం లేనటువంటి వ్యక్తులను ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా చేశాం, త్రీ మ్యాన్ కమిటీ చేశాం. ఎక్కడ వివాదాలు, వీళ్ళెవరిలో కూడా వివాదాలు లేవు, అందరూ కూడా సీనియర్స్ ప్లస్ అనుభవం గల వాళ్ళు. వేరే వాళ్ళని అయితే మనం ఎక్కడ వేయలే, కొత్త వాళ్ళని ఎక్కడ కూడా ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన వాళ్ళు ఎవరిని వేయలే. చూసుకోండి ఒకసారి, అందరూ నా ఎలక్షన్లో చేసిన వాళ్ళు తప్ప వేరే వాళ్ళని ఎక్కడ కూడా అవకాశం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా కమిటీ వాళ్ళందరూ కూడా విన్నపించుకుంటున్నా, ఎక్సెప్ట్ జగన్మోహన్ తప్ప.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఇంకా సంతోష మన ప్రాంతానికి జిల్లాలోనే ఆ గుర్తింపు సునీల్ కుమార్ గారు తెచ్చారు. అది మనందరం ఆయన చెడ్డ పేరు తెచ్చుకోకుండా మంచి పేరు తెచ్చి ఈ సొసైటీని డెవలప్ చేసి ఇంకా మన గూడూరు నియోజకవర్గంలో మంచి సొసైటీ ఉందని చెప్పేసి మనం తేవాలని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే నేను ఇది ముప్పై మూడు సంవత్సరాలు నేను సొసైటీ ప్రెసిడెంట్.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఆ సొసైటీ నందు ఏమైతే పనులు చేయాలో, లోన్స్ అయితేనేమి, ఎరువులు అయితేనేమి, ఈ గూడూరు సొసైటీ చాలా పెద్దది. అట్లా ఎమ్మెల్యే గారికి ఎటువంటి చెడ్డ పేరు లేకుండా మేమైతే సక్రంగా అర్హులైన అందరికీ చేసి అవతల పార్టీ వాళ్ళకి కూడా పేద రైతులందరికీ సహాయం చేసి వాళ్ళ చేత ఓటేయించుకునే దానికి మేము గట్టి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాము. వాళ్ళకే వాళ్ళే బుద్ధి మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ మంచి పని చేస్తుంది మాకు ఈ విధంగా వాళ్ళలాగా.
ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వర్లరాజు, రవీంద్రారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, కోటారెడ్డి, భాస్కర్ రెడ్డి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.